ఒక రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఇంకొకరితోని ఫిజికల్ గా అటాచ్ కావడం మాత్రమే మోసం అనుకుంటారు. కానీ యాక్చువల్ గా వీళ్ళకి తెలియకుండా వాళ్ళతో మాట్లాడడము, ఇంకొకరి ఆలోచనలు మనసులోకి రావడము, ఇంకొకరి మీద ఇష్టం ఏర్పడడము, ఇంకొకరిని ఫ్లర్ట్ చేయడము, తెలవకుండా వాళ్ళతో చాట్ చేయడము, వాళ్ళు ఫ్లర్ట్ చేస్తుంటే చేయనీయడము, రిలేషన్షిప్ లో ఉండి కూడా సింగిల్ అని బయటికి పోర్ట్రే చేయడము, చిన్న చిన్న అబద్ధాలు చెప్పడము, వీళ్ళ గురించి తక్కువగా ఇంకొకరికి చెప్పడము, ఇవన్నీ కూడా మోసాలు. ఒక రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఇంకొకరితోని ఫిజికల్ గా అటాచ్ కావడం మాత్రమే మోసం అనుకుంటారు. కానీ యాక్చువల్ గా వీళ్ళకి తెలియకుండా వాళ్ళతో మాట్లాడడము, ఇంకొకరి ఆలోచనలు మనసులోకి రావడము, ఇంకొకరి మీద ఇష్టం ఏర్పడడము, ఇంకొకరిని ఫ్లర్ట్ చేయడము, తెలవకుండా వాళ్ళతో చాట్ చేయడము, వాళ్ళు ఫ్లర్ట్ చేస్తుంటే చేయనీయడము, రిలేషన్షిప్ లో ఉండి కూడా సింగిల్ అని బయటికి పోర్ట్రే చేయడము, చిన్న చిన్న అబద్ధాలు చెప్పడము, వీళ్ళ గురించి తక్కువగా ఇంకొకరికి చెప్పడము, ఇవన్నీ కూడా మోసాలు. ఒక రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఇంకొకరితోని ఫిజికల్ గా అటాచ్ కావడం మాత్రమే మోసం అనుకుంటారు. కానీ యాక్చువల్ గా వీళ్ళకి తెలియకుండా వాళ్ళతో మాట్లాడడము, ఇంకొకరి ఆలోచనలు మనసులోకి రావడము, ఇంకొకరి మీద ఇష్టం ఏర్పడడము, ఇంకొకరిని ఫ్లర్ట్ చేయడము, తెలవకుండా వాళ్ళతో చాట్ చేయడము, వాళ్ళు ఫ్లర్ట్ చేస్తుంటే చేయనీయడము, రిలేషన్షిప్ లో ఉండి కూడా సింగిల్ అని బయటికి పోర్ట్రే చేయడము, చిన్న చిన్న అబద్ధాలు చెప్పడము, వీళ్ళ గురించి తక్కువగా ఇంకొకరికి చెప్పడము, ఇవన్నీ కూడా మోసాలు. ఒక రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఇంకొకరితోని ఫిజికల్ గా అటాచ్ కావడం మాత్రమే మోసం అనుకుంటారు. కానీ యాక్చువల్ గా